విపరీతం అండి. హైదరాబాదులో బయటికి వెళ్తే ఆటోల నుంచి వస్తుంది ఒక పొగ నాయన, ఆటోల నుంచి, కొన్ని బళ్ళ నుంచి, ఇలాంటి వెహికల్స్ నుంచి వస్తుంది ఆ పొగ. ఆ మొత్తం ఆ ఏరియా మొత్తం నల్లగా అయిపోద్ది. ఫేస్కి మేకప్ వేస్తాడు అనమాట వాడు, మనకి నల్ల మేకప్ వేసి పోతాడు, సినిమాలో చూపిస్తారు చూసారా, అట్లా అవుతాయి. ఎవడు పట్టించుకోడు వీటిని. ఇప్పుడు రోడ్డు మీద ట్రాఫిక్ పోలీసు ఈ మధ్య మనం చూస్తూ ఉంటే ఇక్కడ మా దగ్గర ఈ హబ్సీ కూడా సిగ్నల్ దాటిన తర్వాత ట్రాఫిక్ పోలీసులు రోడ్డు మధ్యలో నుంచి మరి డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళు అద్భుతమైన డ్యూటీ, రోడ్డు మధ్యలో నుంచి మరి డ్యూటీ చేస్తూ ఉంటారు, వెహికల్స్ అన్నింటిని ఆపుతూ ఉంటారు. కానీ ఈ pollution కంట్రోల్ వాళ్ళు కానీ లేకపోతే ఆర్టీ ఆఫీసర్లు కానీ వీళ్ళు ఎవరు వీటిని పట్టించుకోరు. కేవలం వాడికి లైసెన్స్ ఉందా లేదా, వాడి బండి మీద ఏమైనా ఫైన్లు ఉన్నాయా, ఈ చెక్ చేస్తున్నారు తప్ప వీటి నుంచి వెనకాల నుంచి భారీ ఎత్తున ఇంత పొగ, ఆ పొగ పీల్చుకొని జనాలు చచ్చేపోతున్నారు. వాళ్ళకి రావాల్సిన వాళ్ళకి వస్తే చాలు, ఎవడు దీన్ని పట్టించుకోవట్లేదు. సిటీలో భయంకరంగా ఉందండి. ఆటోలు ఇవంటే ఒక అంతపార్థం, బస్సులు, ఆర్టీసీ బస్సులు, గవర్నమెంట్ నడుపుతున్న ఆర్టీసీ బస్సులే సగం pollution. వాటి నుంచి వచ్చే పొగ అయితే వర్ణనాతీతం. అది పీల్చుకుంటే మనం సిగరెట్ తాగవసరం, ఆ సిగరెట్ తాగేంత పొగ పోతూ ఉంటుంది పీల్చుకోకపోయినా. సిటీలో ఉండే వాళ్ళందరూ క్యాన్సర్లు గిన్సర్లు ఊరికే వస్తున్నాయి అనుకుంటున్నారా? వీటి వల్లే. ఎవడు పట్టించుకునే వాడు ఎవడికి సోయం దీనిపైన? ఇదిగో మళ్ళీ చూడండి, పీలిస్తే రోగాలే వణికిస్తున్న PM10 సూక్ష్మ ధూళి కణాలు, కాలుష్య నియంత్రణకు 4 ఏళ్లలో 455 కోట్లు ఖర్చు, హైదరాబాద్ సంగారెడ్డిలో కనిపించిన ఫలితం. ఒకసారి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పండి ఈ కాలుష్య నియంత్రణ బోర్డు వాళ్ళని. 455 కోట్లు దేనికి ఖర్చు పెట్టారు వాళ్ళు? 455 కోట్లు 4 ఏళ్లలో వాళ్ళు దేనికి ఖర్చు పెట్టారో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయమని చూద్దాం దమ్ముంటే. ఫలితం కనిపించట్లేదంట, కానీ 455 కోట్లు ఖర్చు అయిపోయినాయి అంట. పెద్ద స్కామ్ ఇది, pollution కంట్రోల్ బోర్డు వాళ్ళది పెద్ద స్కామ్ ఇది. ప్రజల ప్రాణాలను హరిస్తున్న వాయు కాలుష్య నియంత్రణకు వందల కోట్లు ఖర్చు చేసినా ఫలితం రావట్లేదు. నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం భాగంగా రాష్ట్రంలో 5 ఏళ్ల కిందట చేపట్టిన కార్యాచరణ లక్ష్యం చేరలేదు. 4 ఏళ్లుగా నిధులు ఖర్చు చేస్తున్న హైదరాబాద్, సంగారెడ్డిలో వాయు కాలుష్యం ఆందోళనకర స్థాయిలో నమోదవుతుంది. ముఖ్యంగా PM10 సూక్ష్మధూళి కణాలు స్వచ్ఛమైన గాలిని దూరం చేస్తూ లక్షల మంది ప్రజలపై దుష్ప్రభావం చూపుతున్నాయి. వాయు కాలుష్యం సిపిసిబి నిర్దేశ ప్రమాణాల కంటే దాదాపు 33% అధికంగా, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే 100% అధికంగా ఉందండి. చూసారా, 100% అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే 100% అధికంగా ఉందంటే ఎంత దారుణమైన పరిస్థితి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మన AAQ అంటే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎంత అద్భుతంగా ఉంది మన దగ్గర. ఇదిగో చూడండి, ఎంపిక చేసిన నగరాల్లో కాలుష్య ఉద్గారాలు మైక్రోగ్రాములు. హైదరాబాద్లో 86, 88, ఇయర్ ఇయర్ కొంచెం తగ్గినట్టుంది. నల్గొండలో కూడా అంతే. సంగారెడ్డిలో ఫుల్ పెరిగిపోయింది. సంగారెడ్డిలో చూసారు 81కి వెళ్ళింది.
వాయు కాలుష్యంలో ప్రధాన ఉద్గారాల్లో PM అంటే పర్టిక్యులేట్ మ్యాటర్ 10 అనే సూక్ష్మ ధూళికణం ఒకటి. ఈ కణాలు ప్రతి ఘనపు మీటర్ గాలిలో కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి CPCB ప్రకారం 60 మైక్రోగ్రాముల వరకు, ప్రపంచ సంస్థ లెక్కల ప్రకారం 40 మైక్రోగ్రాముల వరకు ఉండాలి. అంటే ఈ WHO లెక్కల ప్రకారం 40 మైక్రోగ్రాముల వరకు ఉండాలంటే, కానీ అసలు మన దగ్గర ఎక్కడ 40 దగ్గరలో కూడా అంచుల్లో కూడా లేదు మనకి ఎక్కడ. దాంతో జాతీయ హరిత న్యాయస్థానం 2018లో ఇచ్చిన ఆదేశాల మేరకు కేంద్ర పర్యావరణ శాఖ రంగంలో దిగింది. దేశంలోని 131 నగరాలు, పట్టణాల్లో దీన్ని ఘనపు మీటర్ గాలిలో 60 మైక్రోగ్రాములు తగ్గించాలనే లక్ష్యంతో 2019 నుంచి NCPAకి శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో హైదరాబాద్, పటాన్చెరు సహా నల్గొండ, సంగారెడ్డిలు ఎంపిక చేశారు. కార్యక్రమం అమలుకు రాష్ట్ర, జిల్లా స్థాయిలో 4 కమిటీలు వేశారు. 5 ఏళ్ళు గడిచిన లక్ష్యం నెరవేరలేదు. కేంద్రం నుంచి 4 ఏళ్లలో 603 కోట్లు వచ్చాయి. వాటిల్లో 455 కోట్లు ఖర్చు చేశారు. హైదరాబాద్, సంగారెడ్డిలో PM10 ఏకంగా 81 నమోదవుతుంటుంది. నివేదిక ప్రకారం 2022-23 నుంచి 608 రోడ్లపై తారు వేసి సిమెంట్ పేవ్మెంట్ పనులు చేశారు. 25,000 పైగా గుంతలు పూడ్చారు. 6 రోడ్లకు ఊడ్చే యంత్రాలు కొన్నారు. 4 అద్దె తీసుకున్నారు. టీజీఎస్ఆర్టీసీ 200 విద్యుత్ బస్సులు కొన్నారు. టీఎస్ రెడ్కో ఆధ్వర్యంలో 150 ఈవీ ఛార్జీలు కేంద్రం ఏర్పాటు చేశారు. కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. అదే పొగ, అదే దారుణం. కాలుష్య నియంత్రణలో ప్రజల్ని భాగస్వామ్యం చేయటం, వాయు కాలుష్య కారక పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకోవటం, కాలం చెల్లిన వాహనాల కట్టడి, రహదారుల విస్తరణ, రోడ్ల పక్కన మొక్కలను పెద్ద ఎత్తున నాటడం, ట్రాఫిక్ సిగ్నల్ డెవలప్ చేయటం, వాయు కాలుష్య మానిటరింగ్ స్టేషన్లు పెంచడం వంటి చర్యలు చేపడితే కాలుష్య నియంత్రణ లక్ష్యం చేరుకోవచ్చు. కానీ ఆ చర్యల దిశగా ఎవరన్నా అడుగేస్తున్నారా? అసలు ఆలోచిస్తున్నారా? అసలు ఆలోచించే ఉద్దేశం ఉందా? ఎవ్వరికీ లేదు. ఎవరికాడికి వాడి స్వప్రయోజనాలే తప్ప గాలి క్వాలిటీ పాడైపోతే ఏంటి, గాలిలో ఇంకేమైనా కలిస్తే ఏంటి, మనం పీల్చుకొని చచ్చిపోతే ఏంటి?